ఎన్నికలకు ముందు ఇచ్చిన ఏ మాటను చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చలేదు, ప్రజలను వెన్నుపోటు పొడిచాడు. అదే మాదిరిగా ఎన్నికలు అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి హోదాలోకి వచ్చి kurnool లో స్వాతంత్ర దినోత్సవం నాడున రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదహైదున స్వాతంత్ర దినోత్సవం నాడున kurnool లో ముఖ్యమంత్రి హోదాగా వచ్చి మాటిచ్చాడు. ఇచ్చిన ఆ మాటల్లో ఏ ఒక్క మాట కూడా ఇంతవరకు నెరవేర్చలేదు. ఇటువంటి మోసంతో కూడిన రాజకీయాలు చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్నారు. మళ్ళీ ఇవాళ Nandyala లో ఉప ఎన్నికలు వచ్చేసరికి మళ్ళీ టేప్ రికార్డు రాన్ చేస్తా ఉన్నాడు. మళ్ళీ టేప్ రికార్డు రాన్ చేసి Nandyala కు అది చేసేస్తాను ఇది చేసేస్తాను అని చెప్పి మళ్ళీ వాగ్దానాలు, మళ్ళీ మోసాలు. నిజంగా ఈ మోసాలకు ఎక్కడో ఒక చోట ఈ మోసాలు మేము సాగనివ్వము. రాజకీయ నాయకులు ఇలా మైకులు పట్టుకొని ఏదైనా మాట్లాడినప్పుడు ఎన్నికలకు ముందు ఏదైనా మాట చెప్పి ఆ తర్వాత ఎన్నికలైన తర్వాత ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న తర్వాత మాట నెరవేర్చకపోతే ప్రజలు గమ్మనుండరు. వారి చొక్కాలు పట్టుకొని పట్టుకొనైనా సరే వాళ్ళందరినీ కూడా కిందికి లాగుతారు అన్న సంకేతం మనం ఇవ్వాలి.